ఇక 4 శాఖల్లో అవినీతి ఆఫీసర్లు ఎక్కడెక్కడ అంటే ఇలా మన వెలుగు దినపత్రిక మంచి వార్తనే రాసుకొచ్చింది. మొత్తానికి 4 శాఖల్లో అవినీతి అధికారులు ఉన్నారట. అవినీతి ఆఫీసర్లు రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ రిజిస్ట్రేషన్ల శాఖలపైన సీఎంఓకు ఫిర్యాదుల వెల్లువ. రెవెన్యూ డిపార్ట్మెంట్లో, మున్సిపాలిటీలో, పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ల శాఖలపైన ఇగో ఈ రకంగా అవినీతి ఎక్కువైపోయింది. ఇక ఎమ్మెల్యేల నుంచి కూడా కంప్లైంట్స్ సీఎం రేవంత్ రెడ్డికి, ఇంటెలిజెన్స్ రిపోర్టు. ఇక ఎంఆర్ఓలు, ఆర్డీఓలు మరికొందరు కూడా అధికారులపైన ఇప్పటికే ఎంక్వైరీ మొదలు. ఇక లిస్టులో పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారట. మొత్తానికి ఈ 4 శాఖల ఆఫీసర్లపైనే ఎక్కువగా ఏసీబీ కేసులు కూడా అవుతా ఉన్నాయట. 4 ప్రభుత్వ శాఖల్లో ఎక్కువ మంది ఆఫీసర్లు అవినీతికి పాల్పడుతున్నట్లు కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇక కింది నుంచి పై స్థాయి వరకు కూడా అధికారులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇందులో రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు, మున్సిపల్, పోలీస్ శాఖలు కూడా ఉన్నాయని చెప్తున్నటువంటి అంశం. ఇగో ఇట్లా ఉన్నది అవినీతి. ఇవాళ ప్రభుత్వం వరదయ, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, అవినీతి అడ్డగోలుగా పెరిగిపోయింది మరి.